మేము ఎక్కడికి వెళ్తున్నామనే కదా, గుడికి వెళ్తున్నామండి. సో ఎప్పటి నుంచో చూస్తున్నాం, కుదరట్లేదు, ఇప్పుడే వెళ్ళాం వెళ్తున్నాము. సో ఫుల్గా ఉన్నారు. ఫస్ట్ టైం నేను ఎప్పుడు చూడలేదు అంతమంది ఉన్నారు. అసలు వస్తూనే ఉన్నారు ఆగకుండా. మూడో మెట్రోకి వెళ్ళాము మేము. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇదేంటంటే మేము దీనికి ముందు దీన్ని షార్ట్ ఒకటి పెట్టా, అది కానీ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి. ఇదేంటంటే మేము టెంపుల్కి వచ్చామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కుదరలేదు. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత నేను వెళ్ళాను ఫ్రెండ్తో. అసలు చాలా బాగుంది. పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట ఇది. సో చాలా చాలా బాగుంది. అసలు ఆ ఎంట్రీ లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంది. అయితే స్టార్టింగ్ బోర్డు చూసారు కదా, ఆ బోర్డు కాడికి వెళ్ళాలి అంటే ఆ బోర్డు కాంచి కొంచెం లోపలికి వెళ్తే మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ నడిస్తే వచ్చేస్తుంది. సో ఈ ఇలా చూడగానే మీకు ఈ దేవుడిని మీకు ఇంకేదన్నా కా గుర్తొచ్చిందా, ఎక్కడన్నా చూసారా, ఒకసారి కామెంట్ చేయండి ఇలాగ ఏ టెంపుల్ చూసారో. సో ఇదైతే చాలా చాలా బాగుందండి. లోపలైతే ఇక్కడ ఈ గుడి ఈ గుడిలో ఒక ఎంట్రీలోనే ఒక విశిష్టమైన ఒకటి ఉందన్నమాట. సో అది మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి, అదేంటి అనేది నేను లాస్ట్లో చూపిస్తా. అలాగే ఈ వీడియో అయితే చాలా చాలా బాగుందండి. మొత్తం దేవుడి గురించి వెళ్ళగానే అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత బాగుంది. ఇక్కడ కోరికలు ఏమన్నా ఉంటే అలాగ ముడుపుల రూపంలో అలా కట్టుకుంటారనమాట దేవుళ్ళకి. సో ఆ తర్వాత దాని పక్కన చివరికి ఒక అమ్మవారిది ఉంటుంది. సో లోపల చాలా బాగుంది, సింపుల్గా డెకరేషన్ అయితే చాలా బాగుంది. టెంపుల్ కలర్ఫుల్గా ఉంది, చెట్లు గ్రీనరీ చాలా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉండి. ఎవరైనా చూడకపోతే వచ్చి విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది, ఫ్యామిలీతో కానీ అందరు రావచ్చు. సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్కి ఒకళ్ళు కనిపించారనమాట. అంటే I mean ఎలాగంటే ఒక సెలబ్రిటీ లాగా అనమాట. సో ఆ సెలబ్రిటీ ఎవరు ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. సో ఇక్కడ విశిష్టత అని చెప్పాను కదా, ఇప్పుడు చూశారు కదా, అదే అనమాట. సో అది మీకు తెలుసా లేదో కామెంట్ చేయండి. ఇక్కడికి లోపలికి వెళ్ళంగానే లోపల ఇంకొక అమ్మవారు ఉంటారనమాట. ఇద్దరు అమ్మవార్లు పక్క పక్కనే ఉంటారు. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాం. ఈలోపు ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో ఇక్కడికైతే ఫోన్స్ అయితే వీడియోస్ అలౌ లేవు, బట్ నేనే తీశాను దండం పెట్టుకుంటూ అలాగే ఎలాగో చూపిద్దామని మీకు. అలాగే సీరియల్ సెలబ్రిటీ ఒకళ్ళు వచ్చారండి ఫ్యామిలీతో. నేను మా ఫ్రెండు ఇద్దరం పక్క పక్కనే ఉన్నాము. నేను కొంచెం దూరంలో ఉన్నాను, అమ్మాయి చూసిందంట. సో హీరో ఎవరంటే రాధమ్మ కూతురు సీరియల్ ఉంటుంది కదా, దాంట్లో హీరో వచ్చారనమాట ఫ్యామిలీతో. సో తను చూసి నాకు చెప్పిందనమాట. సో వచ్చినందుకు దర్శనమైంది. నెక్స్ట్ డే బోనాలు స్టార్ట్ అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఫస్ట్ బోనాలు, తర్వాత తర్వాత గోల్కొండ బోనాలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.